ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కల్లూరు గ్రామంలో అక్రమ భూదందాకు తెరలేచింది. గత కొంతకాలంగా ఈ గ్రామంలోని ప్రభుత్వ భూములను కొంతమంది దళారులు యథేచ్ఛగా అమ్మకాలు సాగిస్తున్నారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ భూముల వ్యవహారాలు కొంతమంది దళారులకు జీవనోపాధిగా మారాయి. వివరాలు పరిశీలిస్తే కల్లూరు రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 272లో 439 ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. అందులో గతంలో అసైన్మెంట్ కమిటీ ద్వారా సుమారు 52 మందికి 137 ఎకరాలు భూమిని పంపిణీ చేసినట్లు రెవెన్యూ రికార్డులు చెబుతున్నాయి. మిగిలిన 202 ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. అయితే ప్రభుత్వం అసైన్మెంట్ కమిటీ ద్వారా భూములు పొందిన రైతులు కల్లూరు గ్రామానికి చెందిన వారు కాదని, అసలు వారు ఎక్కడుంటారో కూడా ఎవరికి తెలియదు. ఇదే ఆసరా చేసుకుని దళారులు నకిలీ పట్టాలతో ఇక్కడ భూదందాలు నడుస్తున్నాయి. గత కొంతకాలంగా కల్లూరు గ్రామానికి చెందిన ఎస్సీ కాలనీవాసులు 54 ఎకరాలు సాగు చేసుకుంటున్నారు. ఈ భూములు సహితం వారికి తెలియకుండా కొంతమంది దళారులు అమ్ముకుంటున్నారని గతంలో అనేకసార్లు జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు దృష్టికి తీసుకుపోయారు. సమస్యకు పరిష్కారం లభించలేదని కురిచేడు తహసీల్దార్ రజని కుమారికి ఇటీవలే ఫిర్యాదులు చేయగా గత నవంబర్లో ఒకసారి ఈ భూములపై గ్రామ సభలు నిర్వహించారు. మరల గురువారం గ్రామంలో దండోరావేసి రెవెన్యూ అధికారులు భూములను పరిశీలించి సాగులో ఉన్నవారి వివరాలు సేకరించారు. కల్లూరు గ్రామానికి చెందిన ఎస్సీలు తప్ప భూముల కొనుగోలు చేసిన భూమి హక్కుదారులు కాని ఆక్రమణదారులు కాని అక్కడికి రాలేదు. దళితులు మాత్రం మా భూముల మాకు ఇప్పించాలని, భూఆక్రమణదారులపై చర్యలు తీసుకొని కల్లూరు గ్రామంలో భూమిలేని నిరుపేదలకు ఈ భూములు పంచాలని, అలాగే సాగు చేసుకుంటున్న దళితులకు భూహక్కులు కల్పించాలని వీరు కోరుతున్నారు. అయితే గతంలో కొంతమంది రెవెన్యూ అధికారులు అక్రమార్కుల పేర్లు ఆన్లైన్లో నమోదు చేశారని, అదే ఇప్పుడు భూదందాకు తెరలేచిందని ఇక్కడ ప్రజలు బహిరంగంగా విమర్శిస్తున్నారు. నిజాలు నిగ్గు తేలాలంటే అసైన్మెంట్ కమిటీ రికార్డులు పరిశీలించాలని, అలాగే జిల్లాస్థాయి అధికారులు ఈ భూదందా వ్యవహారాలపై విచారణ జరిపించాలని ఇక్కడ దళితులు కోరుతున్నారు.
272/2లో 420 ఎకరం ల్యాండు. ఇది మొత్తం ఎక్కడైతే ఏడైతే మొత్తం ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్లో కల్లూరు గ్రామానికి చెందిన, పాత కల్లూరు గ్రామానికి చెందిన ఎస్సీలు మాదిగల మేము ఒక 50 కుటుంబాలలో వచ్చి తలా ఎకరం సాగు చేసుకుంటున్నాం. గత 7-8 సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్నాం ఈ పొలానికి. అలాగనే వినుకొండ గోపాలరావు రియల్ ఎస్టేట్ వ్యాపారి, అలాగనే మా గ్రామానికి చెందిన అగ్రకులాలకు చెందిన వ్యక్తి మద్దినేని వెంకటేశ్వర్లు, వీళ్ళు ముగ్గురు కలిసి మమ్మల్ని దౌర్జన్యానికి దిగి మమ్మల్ని కొట్టబోయి మేము
కందికట్టగా నిప్పు దింగు.
కందేసిన కంది కట్టకి నిప్పేసి గతంలో ఈ రకంగా చేసి
కందికట్టి కూడా నిప్పేసినారు.
అట్నే నిలబడి.
మాకు తెలియకుండా మా పంట పొలాల్లో పైరేసి ఇలా మా మీద దౌర్జన్యానికి దిగుతున్నారు. కావున ఈరోజు మాకు సర్వేరు వచ్చారు, అధికారులు వచ్చారు, సర్వే చేస్తున్నారు మొత్తము. ఆ సర్వే ప్రకారం మేము కానీ వచ్చి మా పొలాలు ఇయ్యని చూపించినాం. అది కాక ఈ పొలము పైరేసిన అతను వ్యక్తి ఇంతవరకు ఈ పొలం సగాలు రాలేదు. మరి అతను ఎక్కడుండో ఏమో తెలియదు.
పూర్వం నుంచి మా తాత ముత్తాతలు కానీ సంపాదించిన పొలం అని చెప్పు.
పూర్వం తర్వాత మాకు ఎంఆర్ఓ కానీ అధికారులు కానీ ఈ పొలం జోలికి మేము చెప్పేదాకా మీరు వెళ్ళొద్దంటే మేము అలాగనే ఉండిపోయాము. కానీ గోపాలరావు అనే వ్యక్తి, మద్దినేని వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఈ పొలము దౌర్జన్యంగా దున్ని, తాటర పెట్టి దున్ని ఈ పైరేసినారు. కానీ వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఎంఆర్ఓ గారిని, అధికారుల్ని మొత్తాన్ని మేము దండం పెట్టి ప్రార్థిస్తూ మేము అడుగుతున్నాం. మా ఎస్సీ మాదిగల కులాలు 50 మంది దాకా వచ్చి ఉన్నాము.
ప్రార్థిస్తున్నాం, దండం పెడుతున్నాం. పూర్వం నుంచి మా తాత ముత్తాతల నుంచి మేము.
ఏంది, అందుకు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.